కొడాలి నాని అరెస్ట్ అని తెలిసి రంగంలోకి దిగిన young tiger junior N T R. Junior N T R గారికి కొడాలి నాని అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే వీరిద్దరి మధ్య మంచి అన్నదమ్ముల బాండింగ్ ఉందన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఎందుకనంటే కొడాలి నాని ఎప్పటి నుంచో హరికృష్ణ గారికి చాలా బంధుమిత్రుల్లాగా మెలిగేవాడు. మరి ముఖ్యంగా కొడాలి నాని రాజకీయ ఓనమాలు దిద్దిందే టీడీపీ పార్టీలో హరికృష్ణ గారి చేతిలో కదా. అందుకోసమని జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే కొడాలి నానికి చాలా చాలా అభిమానం అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి కొడాలి నాని రాజకీయ రంగంలో ఇప్పుడు మాత్రం ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయ సన్యాసం తీసుకుంటాను అంటూ ఎన్నోసార్లు ప్రమాణ స్వీకారాలు కూడా చేశారు. అయితే మరి అలా చేసిన తరుణంలో ఇప్పుడు కొడాలి నాని ఓడిపోయినా కూడా సన్యాసం ఎందుకు తీసుకోవడం లేదు అంటూ ఎంతోమంది ప్రతిపక్ష నాయకులు ఆయనపై ఘాటు వ్యాఖ్యలు చేయడం మాత్రమే కాకుండా తన అవినీతిపై కేసులు కూడా పెట్టారట. దీంతో పోలీసులు కొడాలి నానిని అరెస్ట్ చేయడానికి సిద్ధపడ్డారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ వెంటనే రంగంలోకి దిగారట. ఇక రంగంలోకి దిగడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ ఖచ్చితంగా ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినప్పటికీ అవి నిలబెట్టుకోవడానికి అందరూ తాహతపడుతూ ఉంటారు. అయితే కొడాలి నాని గారు ఖచ్చితంగా మంచి కోసం మాత్రమే ప్రాకులాడతాడు కానీ చెడు ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఉండడు. అలాంటి వ్యక్తిపై మీరు మాత్రం ఇలా లేని లేని కేసులు వేయడం అసలు కరెక్ట్ కాదు. ఒకవేళ రాజకీయ పరంగా ఏదైనా ఉంటే అది కేవలం రాజకీయ పరంగా చూసుకోవాలి కానీ కేసులు పెట్టి ఇలా ఇబ్బందులు పెట్టడం అసలు కరెక్ట్ కాదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగి మాట్లాడారట.